తెలంగాణనుంచి సివిల్స్ మెయిన్స్‌కు అర్హత సాధించిన నూట ముప్పై ఐదు మందికి రాజీవ్ గాంధీ సివిల్స్ అభ‌య హ‌స్తం కింద లక్ష చొప్పున ఆర్థిక సహాయం అందించే కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో నిర్వహించారు. ప్రస్తుతం మెయిన్స్‌కు అర్హత సాధించిన వారికి లక్ష సాయం అందించామని, మెయిన్స్లో ఉత్తీర్ణులై ఇంటర్వ్యూకు అర్హత సాధిస్తే మరో లక్ష అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం దగ్గర డబ్బులున్నా ఇటువంటి పనులు ఏం చేయలేదని, ఇప్పటి ప్రజాప్రభుత్వం మాత్రం విద్యా, విశ్వవిద్యాలయాలు, ఉద్యోగ నియామకాలు, ఉపాధి కల్పన, రైతుల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.